ఆంద్రజ్యోతి దినపత్రిక చూద్దాం. ఆంద్రజ్యోతి మొత్తం స్వభావం ఎట్లా ఉంది? 13 తారీఖు ఈరోజు పత్రిక మొత్తం స్వభావం ఎట్లా ఉందని అడిగితే రాజకీయ ఎలైట్ పవర్ గేమ్, అంటే ఎవరైతే అప్పర్ క్యాస్ట్ వాళ్ళు రాజకీయాలు చేస్తున్నారో వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉందట ఈ పత్రిక. బీసీలకు సంబంధించి సంఘాలు డిమాండ్లు మాత్రమే, సంఘాలు డిమాండ్లు మాత్రమే, సంఘాలు డిమాండ్ అంతే.
గంతే వాళ్ళ కథ.
ఇప్పుడు ఆర్ కృష్ణయ్య గారు డిమాండ్ చేశారంటే డిమాండ్ తెచ్చేస్తుంది, సంఘాలు మీటింగ్ పెట్టుకునే అంటే పెట్టుకునే గంతేగా.
డిమాండ్ చేశారంటారు అంతే.
ఇగో ఇండ్లనేమో ఎలైట్ చేస్తూ ఉంది పవర్ గేమ్ని
లోపల ఎనాలిసిస్ చేసి కథ ఉల్టా వాళ్ళకి అనుకూలంగా రాస్తుంది అన్నమాట.
అది. ఇక సామాజిక కోణం బలహీనం. ఆంధ్రజ్యోతి పత్రిక సామాజిక కోణం చాలా బలహీనంగా ఉందని చెప్పి చాట్ జీపీటీ చెప్తా ఉంది. వర్గాల ప్రాధాన్యం ఎత్తుందంటే ఓసీల కోసం 65% పనిచేస్తుంది పత్రిక, మిగతా వర్గాల కోసం 35% పనిచేస్తుందని చాట్ జీపీటీ రేటింగ్ ఇచ్చింది. బీసీల ప్రాతినిధ్యం సింగిల్ స్టార్, ఎస్సీ ఎస్టీ ప్రాతినిధ్యం single star, minority coverage double star, సామాజిక న్యాయం సింగిల్ స్టార్, నిష్పక్షపాతత్వం 2% ఉంది, 3% బయాసే, అంటే 50% కూడా లేదు.
ఎస్
ఫైనల్ రేటింగ్ ఎంత ఇచ్చింది చాట్ జీపీటీ దీనికనంటే 1.5 స్టార్ ఇచ్చింది. తీర్పు ఏం చెప్తా ఉందంటే బీసీ ఎస్సీ ఎస్టీలకు తీవ్రంగా ప్రతికూలం.
ఎస్
ఇది బీసీ ఎస్సీ ఎస్టీలకు అత్యంత ప్రమాదకరమైన పత్రిక తెలంగాణ రాష్ట్రంలో ఆంధ్రజ్యోతి అని చెప్తా ఉంది. ఏది? Chat GPT. ఈనాడు ప్రమాదకర పత్రిక, ఆంధ్రజ్యోతి అత్యంత ప్రమాదకర పత్రిక బీసీ ఎస్సీ ఎస్టీలకు.
ఎస్ తీవ్ర ప్రతికూలం, మొత్తం వ్యతిరేకం అనమాట.
రైట్.